హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను meesho నుంచి అయితే ఒక టాప్ అయితే ఆర్డర్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇది షార్ట్ టాప్ అండి, చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్కే నేను తీసుకోవడం జరిగింది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నేను కోడ్ అయితే మెన్షన్ చేస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి, నచ్చితే తీసుకోండి. యాక్చువల్గా ఇలాంటి టాప్స్ ఇప్పుడు మనము అందరూ శారీ పై కూడా యూజ్ చేస్తున్నారు, జీన్స్ పై కూడా యూజ్ చేస్తున్నారు, బాటమ్ మనకి స్కర్ట్స్ ఉంటాయి కదా దానిపై కూడా యూజ్ చేస్తున్నారు. అంటే త్రీ ఇన్ వన్గా మనం యూజ్ చేసుకోవచ్చు ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్లో వచ్చే టాప్తోని. సో అందుకే ఏంటంటే నేను తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా నా దగ్గర ఒక శారీ ఉంది రెడ్ కలర్ది, అది షింబోరి డిజైన్ అని ఉంటుంది కదండి, అలాంటి శారీ ఉంది. సో మీకు చూపిస్తాను, ఎండ్ వరకు చూడండి వీడియో. సో దానికోసం పేర్ చేసుకోవచ్చు అని నేనైతే తీసుకున్నాను, కొంచెం పాష్గా కనిపిస్తుంది అని. సో వచ్చేసి ఇదండి, నేను యాక్చువల్గా ఎల్ సైజ్ తీసుకున్నాను. నేను ఎప్పుడైనా నాకు మీడియం సరిపోతుంది, కానీ ఎల్ మళ్ళీ ఒకసారి వాష్ చేస్తే సింక్ అయిపోతుంది కదా, మనకు ఎల్ అయితే కరెక్ట్గా సరిపోతుందని ఎల్ అయితే తీసుకోవడం జరిగింది. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి, నాకు ఇట్లా చూడగానే చాలా బాగా నచ్చేసింది. చాలా మందంగా ఉంది క్లాత్ కూడా. సో మనకు పెట్టిన ప్రైస్కి అయితే చాలా వర్త్ అండి. సో ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో నా దగ్గర ఉన్న శారీ ఇదండి. సో ఇది షింబోరి డిజైన్ అంటారు, సో చాలామందికి తెలిసి ఉంటుంది. సో నేను దీనిపైకి పేర్ చేయడానికైతే తీసుకున్నాను. కొంచెం పా శారీ సింపుల్గా ఉంటుంది కాబట్టి ఇలాంటి బ్లౌజెస్కి ఇలాంటి టాప్స్ వేసుకుంటే చాలా పాష్గా ఉంటుంది, నీట్గా కూడా కనిపిస్తుంది. సో డిఫరెంట్ లుక్ ఉంటుంది. సో మనకి బ్లౌజ్ కూడా ఎక్కువ అవుతుంది, మనం బ్లౌజ్ కుట్టిస్తే ఖచ్చితంగా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టాలి. అదే ఇలాంటి టాప్స్ వేసుకున్నాం అనుకో, మనకు జీన్స్ పైన స్కర్ట్ పైన ఇలా శారీ పై కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో ఇదైతే చాలా ట్రెండింగ్లో ఉంది. సో కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా సింపుల్ శారీ పైకి ఇలా బ్లౌజ్ మనం పేర్ చేసుకుంటే అస్సలు పాష్గా కాదు, సూపర్గా ఉంటాం, అందరి లుక్ మన పైనే ఉంటుంది. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా పేర్ చేసుకోవచ్చు. మీకు శారీ పైకి నచ్చదు, కంఫర్ట్గా ఉండదు అనుకుంటే కట్స్ వస్తున్నాయి కదండి, స్కర్ట్ పైకి కూడా మనకు ఈ టాప్ అనేది యూజ్ చేసుకోవచ్చు, జీన్స్ పై కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఎలాగైనా మనకు యూజ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఇలా నా చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకోవడం జరిగింది. సో ఇలా టాపును ఇలా శారీ సెట్ చేసుకున్నాను కదా, ఇది నాకు సూట్ అయిందా లేదా అని కామెంట్ చేయండి. సో ఎంతమందికి నచ్చిందో అది.